రాబోయే 4 సంవత్సరాలతో కలుపుకొని వైసీపీ ప్రభుత్వం కంటే 4 రెట్లు ఖర్చు చేయబోతున్నట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నారికేలపల్లిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. TTD board member Panabaka Lakshmi, Yadava corporation chairman Narasimha Yadav తదితరులతో కలిసి చంద్రమోహన్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన నాయకులకు స్థానిక టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి గురించి వివరించే కరపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంద్రమోహన్రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఇంటిలో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నా తల్లికి వందనం నగదు జమ చేయడం జరుగుతుందని చెప్పారు. జగన్మోహన్రెడ్డి పరామర్శకు వెళితే ముగ్గురు చనిపోవాలా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం పనబాక లక్ష్మి, నరసింహ యాదవ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, ఈదూరు రామ్మోహన్ రెడ్డి, మునుకూరు బాబిరెడ్డి, అక్కయ్యగారి ఏడుకొండలు, దువ్వూరు గోపాల్రెడ్డి, సుంకర శ్రీనివాస యాదవ్, నారికేలపల్లి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Is very good. మా తాతయ్యని గెలిపించడం thanks. Jagan is very bad.
Party ఆదేశాల మేరకు మేము పెద్దలు సోమిరెడ్డి గారి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలంలో ఈరోజు మేమందరం కలిసి ఇక్కడ ప్రజలను కలుసుకొని వారికి ఇంకా ఏమన్నా మెరుగైన సౌకర్యాలు కావాలా ఏంటి అన్న దాని మీద, అలాగే పార్టీ విధానాల గురించి కూడా మేము చెప్పి వాళ్ళందరినీ పర్సనల్గా కలిసి వాళ్ళకి అన్నీ వస్తున్నాయా లేదా అని చెప్పిన వాళ్ళ అభిప్రాయ సేకరణకి మేము ఈరోజు ఇక్కడ భాగంగా రావడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మమ్మల్ని ఎంతో ఆదరిస్తూ ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం చెప్పినట్టు ఏమి రాకుండా మాటలు చెప్తున్నారు అంటే మేము ఏమి ఇవ్వకపోతే మమ్మల్ని ఎందుకు ఆదరిస్తారు? వాళ్ళందరికీ ప్రజలకి అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి వాళ్ళు ఎంతో సంతోషంగా మమ్మల్ని ఆదరిస్తూ ఇంకా మెరుగ్గా ఈ విలేజ్ ఇంకేం చేయాలో అవన్నీ కూడా స్థానిక శాసనసభ్యులకి చెప్తూ మా కార్యక్రమము ముందుకు సాగుతూ ఉంది.
సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన సాగిందో రాక్షసుల్ని తలపించే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన చేశారు జగన్మోహన్ రెడ్డి. అదే ఈ నియోజకవర్గంలో ఖనిజ సంపద కోట్లాది రూపాయలు ఏ విధంగా వాళ్ళ సొంత ఖజానాను నింపుకున్నారో అటు ముఖ్యమంత్రి కానీ ఇక్కడున్న మాజీ గతంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి కానీ ఏ విధంగా ఇది చేశారో మనం చూసాం. ఆ రోజు కూడా సోమిరెడ్డి అన్న అమర నిరాహార దీక్ష కాడ కూర్చుంటే అర్ధాంతరంగా కూడా కనీసం వయసుతో నిమిత్తం లేకుండా కూడా అర్ధాంతరంగా అర్ధరాత్రి అక్కడి నుంచి లిఫ్ట్ చేయడం, ఇవే కాకుండా భారీ ఎత్తున కుంభకోణాలు ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో లూటీ చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే లూటీ చేయడం. ఈరోజు అన్ని వర్గాల ప్రజలకు కూడా, ముఖ్యంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా ప్రభుత్వ ఫలాలన్నీ కూడా పేద వర్గాలకు అందాలనే దిశగా ఈరోజు పరిపాలన కొనసాగుతా ఉంది ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో. ఈ విధంగా ప్రతి ఇంటికి కూడా ఒక సంవత్సరం అయి తొలి అడుగు సంబంధించిన ఈరోజు ప్రతి గ్రామంలో తిరుగుతూ ప్రతి పట్టణాల్లో తిరుగుతూ ఉంటే అందరూ కూడా ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు కాకుండా ఇంకా ఏమి చేయాలనే దానిపైన ఒక రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఏదైతే హామీలు ఇచ్చామో అవే కాకుండా ఇతరత్ర వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా పరిపాలన సాగించే విధంగా ఉండడానికి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ నెల రోజులు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కార్పొరేషన్ చైర్మన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని మేము చేసిన కార్యక్రమాలు వాళ్ళకి తెలియజేసి ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా దాన్ని ఏ విధంగా ముందుకెళ్లాలో ఆ విధంగా ముందుకెళ్లేదానికి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈరోజు ఆశీర్వదిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఈ ఒక సంవత్సరం పరిపాలన ఎవరైతే దోపిడీదారులు ఉన్నారో గతంలో వాళ్ళు ఈరోజు సహించలేక ఈరోజు అవాకులు చవాకులు మళ్ళీ పదే పదే అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతారనే భ్రమలో ఉన్నారు. వాళ్ళ కలలు ఫలించే పరిస్థితి లేదు. ఇంకా రాబోయే రోజుల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ మొత్తం కూడా ఏ ఒక్కరు కూడా గెలిచే పరిస్థితి లేదు. పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజులు గెలిచే ప్రసక్తి లేదు. ప్రజలందరూ కూడా ఈ రోజు చెప్తున్నారు.
పాలనలో తొలి అడుగు కార్యక్రమంలో సెకండ్ డే నారికేళ్ళపల్లికి వచ్చాం, ముత్తుకూరు మండలం. ఈరోజైతే మా టీటీడీ బోర్డు మెంబర్ మాజీ కేంద్ర మంత్రి శ్రీమతి పనబాక లక్ష్మి గారు వచ్చారు. అట్నే యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ గారు, తిరుపతి జిల్లా అధ్యక్షుడు నరసింహ యాదవ్ గారు వచ్చారు. ఈ రోజు ఈ గ్రామం అంతా పర్యటిస్తాం. నేనేమంటానంటే జనంలో పూర్తిగా అవగాహన వచ్చింది. ఒక్క తల్లికి వందనం ముగ్గురు బిడ్డలు, నలుగురు బిడ్డలు, ఐదుగురు బిడ్డలు కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. రెండోది, రేపు అన్నదాత సుఖీభవ వాళ్ళు వచ్చి కేంద్రం 6,000 ఇస్తే 7,000 కలిపి 13,000 ఇచ్చారు. మనం 6,000కి ఎందుకు వెనక మాట్లాడేది, కలిపి 20,000 ఇవ్వబోతున్నాం. అది కూడా తొందరలోనే జరగబోతుంది. నేను ఒక్క మాట అయితే చెప్తా, ఈరోజు పింఛన్ 4,000 రూపాయలు భారతదేశంలో ఎక్కడ లేదు. మొన్న నేను చెప్పాను, నిన్న కూడా బీహార్లో 400 ఉంటే ఈ సంవత్సరం ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి 700 పెంచి 1,100 చేశారు. నెలకి వృద్ధాప్య వితంతు పెన్షన్లు 1,100 చేశారు. నిన్నటి దాకా 400.
జూన్ దాకా. ఇప్పుడు 1100 చేసి మనం 4000, ఇండియాలో ఎక్కడ లేదు. 33,000 కోట్లు దీనికే పెడుతున్నాం. ఈ వైసీపీ వాళ్ళు అది జరగలేదు, ఇది జరగలేదు. మేము ఒక్కటిని మీకు చెప్తా, ఈ కమింగ్ 4 ఇయర్స్తో కలిపి 5 ఏళ్లలో మీరు 19-24 వెల్ఫేర్ కోసం ఎంత చేశారో దానికి 3 టైమ్స్ మేము ఖర్చు పెట్టబోతున్నాం. 3 times, no doubt. మీరు కొలాప్స్ చేశారు, సిస్టమ్స్ని కొలాప్స్ చేశారు. రోడ్లు R&B మూతపడింది, వ్యవసాయ శాఖ మూతపడింది, నీటిపారుదల శాఖ మూతపడింది, విద్యా వ్యవస్థ కుప్పగూలింది. అటు కాదు, ఈరోజు కాలువల మరమ్మతులు 5 ఏళ్ళు మీరు మూలపెట్టేశారు. ఇప్పుడు 160 పనులు చేశాం. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో 160 దగ్గరలో డీసిల్టింగ్ చేసాం, మెయింటెనెన్స్ చేస్తున్నాం. నువ్వు మెయింటెనెన్స్ ఆపేసావుగా, చేయకుండా తినేశారు కదా. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో 150 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో FDR, NREGS, regular maintenance, desilting మొత్తం తినేసారు. ఆ పని మేము చేయలే. ఈరోజు అన్ని ట్రాక్లో పడ్డాయి, వ్యవస్థలు గాడిలో పడ్డాయి. పోయినసారి 5 సంవత్సరాల్లో సర్వనాశనం అయిపోయినాయి. ఈరోజు పని బాట లేకుండా అక్కడ కూర్చొని నోటికొచ్చినట్టు వాగుతూ ఉండారు, మిస్లీడ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి కారణం ఒక్కటే, ఎందుకంటే లిక్కర్ కేసులో ఒక సెన్సేషనల్ కరప్ట్ కేసు, అది కరప్షన్ కేసు, సెన్సేషనల్ దోపిడీ, ఇతర దేశాలకు పంపించి డిజిటల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని రూటింగ్ చేసి gold, diamonds, cash foreign countries నుంచి రూటింగ్ చేసి పట్టపొగులు ఎవరెవరిని మొత్తం తేలిపోయింది. దాన్ని డైవర్ట్ చేసేదానికి కథలు కథలు వస్తూ ఉన్నాయి, సిఐడి ఎంక్వైరీ. దాన్ని డైవర్ట్ చేసేదానికి జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక పిచ్చి పిచ్చి మాటలు, ఆయన పరామర్శలు, ఆయన పోయిన పరామర్శకు పోతే ముగ్గురు చచ్చిపోయినారు, ముగ్గురు చచ్చిపోయినారు. అది వాళ్ళ టైప్ ఆఫ్ రాజకీయం. అన్నీ పోయినాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని గాడిలో పెట్టింది. సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగిన దోపిడీలకి నేను ఒకటే చెప్పా, మా కక్షాదింపులు ఉండవు, కానీ రైతులు పేదోళ్ల జోలికి పోయిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టం. ఎంత దుర్మార్గం, ఎంతమందిని జైలుకి పంపించావు, ఎన్ని భూములు మార్చేసావు రికార్డ్స్. ఎవరోళ్ళు గిరిజనులు, ఎవరోళ్ళు ఎస్సీలు, మామూలు రైతులు. అందుకని ఈరోజు ఆ భగవంతుడు ఉండడు, చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి.
అనుభవిస్తున్నారు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.